రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి ఐతానగర్లో మంచినీటి పైప్ లైన్ పనులు చేస్తుండగా మట్టి పెళ్లలు పడి మున్సిపల్ కార్మికుడు మృతి చెందాడు. తెనాలి ఐతానగర్ ఎస్బీఐ బ్యాంక్ వద్ద మంచినీటి పైప్ లైన్ లీకేజ్ కారణంగా ప్రొక్లైన్తో మట్టి తవ్వకాలు జరుగుతుండగా మట్టి పెళ్లలు పడిన సంఘటనలో అయినంపూడి వెంకటేశ్వర్లు మృతి చెందాడు. 108కి సమాచారం ఇవ్వగా ఘటనా స్థలానికి చేరుకున్న అంబులెన్స్ సిబ్బంది అతడిని బ్రతికించే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. మృతుడు చుండూరు మండలం పరిమి గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు తెనాలి మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్లోని అవుట్సోర్సింగ్ విభాగంలో విధులు నిర్వహిస్తున్నాడు. టూ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పెట్టి పైప్ లైన్ లీక్ తీస్తున్నామండి. ఆ పక్క ఈ పక్క తీస్తుంటే లీక్ తీసాము. కింద మనిషి లీక్ పడవటానికి, మట్టి పడవటానికి మనిషి దిగాడు. ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు దిగారు. దిగితే కింద మట్టి పడుతుండగా పక్కన ఉన్న మట్టి జారి తెల్ల మీద పడిందండి. మనిషి చనిపోయాడు. రెండు దడవలు పడింది. మేము లాగాము, రెండు ముగ్గురు నలుగురు లాగాము. రెండో దడవ పడేటప్పుడు మనిషి కిందకి వెళ్ళిపోయాడు సాయంత్రం.